ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు ప్రేక్షకులందరికీ. అందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా, ఆర్థిక పరంగా, కుటుంబ పరంగా ఎదగాలని, సంతోషంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి మనసా వాచా ప్రార్థిస్తూ ఉన్నాను. రెండు వేల ఇరవై ఐదులో ద్వాదశ రాసుల యొక్క గ్రహ సంచారం ఏ విధంగా ఉంది, నాలుగు గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి మన భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది మనం ఇప్పుడు తెలుసుకుందాం. శని సంచారంలో మార్పు రెండు వేల ఇరవై ఐదులో మార్చి ముప్పైవ తేదీన జరుగుతుంది. అంటే శని కుంభరాశిలో నుంచి మీనరాశిలో సంచరిస్తున్నాడు. అలాగే గురువు రెండు వేల ఇరవై ఐదు మే పదిహేనవ తేదీ దేవగురువు అయినటువంటి బృహస్పతి వృషభ రాశిలో నుంచి మిథున రాశిలో సంచరిస్తున్నాడు. అలాగే రెండు వేల ఇరవై ఐదు మే నెల పద్దెనిమిదవ తేదీ రాహు కేతువులు మార్పు జరుగుతుంది. రాహు మీనరాశిలో నుంచి కుంభరాశిలోనికి సంచరిస్తున్నాడు. అలాగే కేతు గ్రహం కన్యా రాశిలో నుంచి సింహరాశిలోకి సంచరిస్తుంది. ఇవి గ్రహాల యొక్క సంచారము. కుంభరాశి రెండు వేల ఇరవై ఐదు కుంభరాశి వారికి ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, ఉద్యోగపరంగా ఈ సంవత్సరం అంతా ఏ విధంగా ఉంటుందో, ఎటువంటి ఫలితాలు ఉంటాయో మనం తెలుసుకుందాం. dhanishta నక్షత్రం మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి మీ పేరులో మొదటి అక్షరం గు, గే అనే అక్షరములు కల వారికి, satabhishak నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి మీ పేరులో మొదటి అక్షరం గో, సా, సీసు అనే అక్షరములు కలవారికి, poorvabhadra నక్షత్రం ఒకటి రెండు మూడు పాదములో జన్మించిన వారికి మీ పేరులో మొదటి అక్షరం సే, సో, డా అనే అక్షరములు కలవారికి ఈ కుంభరాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. ఏలినాటి శని కుంభరాశి వారికి చివరిలో ఉంది, అంటే లాస్ట్ స్టేజ్లో ఉందన్నమాట. కుటుంబ పరంగా కొన్ని ఇబ్బందులు వస్తాయి. అలాగే ఆర్థిక పరంగా కూడా కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. అయితే మొదటి ఐదు సంవత్సరాల్లో కనుక మంచి ఫలితాలు కనుక పొందగలిగితే చివరి ఐదు సంవత్సరాల్లో కొన్ని ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే రాహు జన్మంలో రాహు ఉన్నాడు కాబట్టి అనారోగ్యాన్ని ఇస్తాడు. కొంత ఆరోగ్యంలో దెబ్బ పడేటువంటి సూచనలు ఉన్నాయి.
మే పద్దెనిమిది తర్వాత సప్తమంలో కేతు సంచారం జరుగుతుంది. అంటే భార్యాభర్తల మధ్య కొంత గ్యాప్ వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. చిన్న గొడవలు వచ్చేటువంటి సూచనలు కూడా కనపడుతున్నాయి. సప్తమ కేతు దోషం పోవాలి అంటే గణపతిని గరికతోటి పూజించడం చాలా అవసరం. అలాగే పంచమ గురువు సంచారం ఉంటుంది. అంటే పుణ్యక్షేత్రాలు దర్శిస్తారు. పిల్లలు మంచి అద్భుతమైనటువంటి స్టేజీకి వెళ్ళేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. మే పదిహేను తర్వాత గురుబలం అద్భుతంగా ఉంటుంది వీరికి. అంటే ఆర్థిక పరంగా చాలా బాగుంటుంది. వీరు అనుకున్నది అనుకున్నట్టుగా సాధిస్తారు. అలాగే అద్భుతంగా ఉండడం వల్ల అంటే వీరు అన్ని రంగాలలోనూ విజయాన్ని సాధిస్తూ ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. నూతన వ్యాపారాలు చేస్తారు. ఆ వ్యాపారాల్లో మంచి లాభాలను పొందగలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. సంతాన పరంగా మంచి శుభవార్తలు వింటారు. అలాగే సంతానం లేని వారికి సంతానం కలిగేటువంటి యోగం కూడా ఉంది. సంతానం వలన రెండో బిడ్డ కోసం ప్రయత్నం చేసే వారికి కూడా రెండో బిడ్డ ఆ వచ్చే ఫలితం కూడా ఉంది. అలాగే ఆర్థిక లాభాలు అనుకూలంగా ఉంటాయి. పిల్లలు పుట్టడం వల్ల కూడా మంచి కలిసి వచ్చింది, కలిసి ఉంటుంది. అలాగే గవర్నమెంట్ జాబ్ కోసం ప్రయత్నం చేస్తున్న వారికి తప్పకుండా గవర్నమెంట్ జాబ్ వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ప్రమోషన్లు వచ్చేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారి యొక్క కోరిక కూడా నెరవేరుతుంది. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి కొంత ఆర్థిక పరమైనటువంటి సమస్యలతో కృంగిపోతున్న వారికి ఆర్థిక పరమైనటువంటి సహాయ సహకారాలు కూడా అందుతాయి. బ్యాంకు నుంచి రావాల్సినటువంటి రుణాలన్నీ కూడా మీకు ఏర్ప సరైన సమయానికి అందుతాయి. అలాగే విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నం చేస్తున్న వారికి వీసాలు కూడా తప్పకుండా వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. పాస్పోర్ట్స్ అన్ని కూడా జాగ్రత్తగా పెట్టుకోండి. అలాగే ఒక్కొక్కసారి పాస్పోర్ట్లు కనబడకుండా చాలా ఇబ్బంది పడేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. జన్మంలో శని తొలగిపోవటం వల్ల మీకు అన్ని విధాలుగా బాగుంది. కేతువు మధ్య రకమైనటువంటి ఫలితాలను ఇస్తున్నాడు. ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. వివాహ ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. పిల్లలను జాగ్రత్తగా కాపాడుకోండి. మీరు తప్పుడు స్నేహితులతోటి చెడు మార్గంలో వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయి. బంధుమిత్రులతో ఆచితూచి మాట్లాడండి. బంధువుల మిత్రుల వలన మంచి లాభాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి.
మిత్రులే ఒక్కొక్కసారి శత్రువులు అయ్యేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఎక్కువగా మాట్లాడద్దు, ఆచితూచి మాట్లాడండి. అలాగే ప్రతి విషయంలోనూ అప్రమత్తంగా ఉండడం చాలా మంచిది. వీరికి ఇబ్బందులు ఎక్కువగా ఉన్నప్పటికీ ఆత్మస్థైర్యంతో ధైర్యంతో ముందుకు సాగండి. అనుకున్న పనులన్నీ సరి అయిన సమయానికి పూర్తి చేయడం కూడా జరుగుతుంది. వీరు శుభకార్యాలలో పాలు పంచుకుంటారు. బంధుమిత్రులతో కలిసి శుభవార్తలు వింటారు. విందు వినోదాల్లో కూడా పాలు పంచుకోవడం జరుగుతుంది. ప్రేమికులు వారి ఒకరి మనసును ఒకరు అర్థం చేసుకుంటారు. ఎన్ని సంవత్సరాలకు విడిపోయినటువంటి ప్రేమికులు కూడా కలుసుకుంటారు. వారు వివాహానికి ప్రయత్నాలు కూడా చేసుకుంటారు. విద్య విద్య పట్ల విద్యార్థులు తమ గోల్ కోసం అని కష్టపడతారు. తప్పకుండా గోలు కొట్టి తీరుతారు. అలాగే ఎప్పటి నుంచో ఏ మిమ్మల్ని వేధిస్తున్నటువంటి కోర్టు సమస్యలన్నీ కూడా కొలిక్కొస్తాయి. చివరి వాయిదాగా ఉంటుంది. మంచి విజయాన్ని సాధించడం కూడా జరుగుతుంది. అలాగే సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవారు పెద్ద పెద్ద కంపెనీల్లోకి వెళ్ళడం కూడా జరుగుతుంది. మంచి జీతాలు వచ్చేటువంటి సూచనలు ఉంటాయి. కాలేజీల్లో, ఐఐటి కాలేజీల వాటిల్లో మంచి ప్లేస్మెంట్లో మంచి ఉన్నత స్థానాన్ని అధిరోహిస్తారు విద్యార్థులు. అలాగే ఫార్మసీ రంగంలో కానీ, డాక్టర్స్ కోర్సులు చేసేవారు కానీ వీళ్ళందరికీ కూడా చాలా బాగుంటుంది. IT technology రంగంలో ఉన్న వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. వీరికి అనుకున్న సమయానికి గట్టి ప్రయత్నాలు చేయడం వల్ల మంచి ఉద్యోగ ప్రాప్తి కూడా కలిగేటువంటి సూచనలు కనిపిస్తాయి. మన దగ్గర సులభమైన పద్ధతిలో ఆయిల్స్ లభిస్తున్నాయి. ఇవి దేనికంటే నవగ్రహాలకు సంబంధించినటువంటి ఆయిల్స్. ఈ ఆయిల్స్ తొమ్మిది గ్రహాలకు సంబంధించినవి. ఈ తొమ్మిది గ్రహాల్లో ఈ రెండు వేల ఇరవై ఐదులో ఏ గ్రహాలు ఎవరికి బాగలేదో తెలుసుకుంటారు. తర్వాత ఆ గ్రహాలకు సంబంధించిన ఆయిల్స్ మీరు వాడడం వల్ల ఆ గ్రహాల యొక్క ఉద్రిక్తత నుంచి బయటపడతారు. మీరు అనారోగ్యంతో ఉన్న వాళ్ళకి అనారోగ్యపరంగా ఉన్నటువంటి ఆయిల్స్ మీరు వాడుకోవడం వల్ల ఆరోగ్యవంతులు అవుతారు. బిజినెస్ ఆయిల్, బిజినెస్లో వ్యాపారంలో దెబ్బతింటున్న వారికి వ్యాపారంలో దెబ్బతింటున్న వారికి వ్యాపారానికి సంబంధించినటువంటి ఆయిల్ అంటే బిజినెస్ ఆయిల్ ఉంటుంది. అలాగే చదువుకోని ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి చదువుకోలో చదువు కోసం ఉద్యోగం కోసం ప్రయత్నం ఉద్యోగం సంబంధించిన ఆయిల్స్ ఉంటాయి. అట్లాగనే ధనం ఇబ్బంది పడుతున్న వారికి ధనాకర్షణ సంబంధించినటువంటి ఆయిల్స్ మన దగ్గర ఉంటాయి. వాటిని సులువుగా వాడుకోవచ్చు. అట్లాగనే మన బాడీలో షట్చక్రాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ ఉంటాయి. షుగర్కి సంబంధించినవి, హార్ట్కి సంబంధించినవి, థైరాయిడ్కి సంబంధించినవి, మీకు వెయిట్ లెస్ అంటే వెయిట్ లాస్ అవ్వడానికి ఆయిల్స్, ఇంకా పైల్స్కి, ఇంకా పిల్లలు జ్ఞాపక శక్తి లేకుండా ఇబ్బంది పడుతూ మర్చిపోతున్నారనుకున్నప్పుడు, స్టడీస్లో వెనకపడుతున్నారనుకున్న పిల్లలకు సంబంధించిన జ్ఞాపక శక్తికి సంబంధించిన ఆయిల్స్ ఉంటాయి. పెద్దవాళ్ళకు కూడా అది వాడుకోవచ్చు. ఇంకా మీరు రకరకాలైనటువంటి ఆయిల్స్ అన్నీ కూడా మన దగ్గర మీకు లభిస్తాయి. సులభమైన మార్గంలో, సులభమైన పద్ధతిలో మీరు మీ ఆరోగ్యాన్ని డెవలప్ చేసుకోవచ్చు, ఇంకా ఆర్థిక పరంగా ఎదగవచ్చు. మీకు ఏదన్నా ఇబ్బంది ఉన్నా నన్ను కాంటాక్ట్ చేయండి. అలాగే మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా నన్ను కాంటాక్ట్ చేసినా మీకు నేను అందించగలను. సర్వే జనా సుఖినో భవంతు. ఇది ఈ ఇప్పుడు మేము చెప్పిందంతా కూడా ప్రతి రాశిలో చివరిలో వేసుకోండి. అందరికీ మనం సహకరించిన వాళ్ళు అవుతాం, అందరూ బాగుపడతారు.